భారత్ అలాగే ఇంగ్లాండ్ జట్ల మధ్య జరిగిన నాలుగో టీ ట్వంటీ మ్యాచ్లో భారత జట్టు అద్భుతమైన విజయం సాధించింది. ఆ అద్భుతమైన విజయంలో కనుక చూసుకున్నట్టయితే హర్షిత్ రాణా పాత్ర చాలా కీలకం. కానీ అది ఇంగ్లాండ్ జట్టు భరించలేకపోతుంది. కంకషన్ సబ్స్టిట్యూట్గా వచ్చిన ఈ ఆటగాడు ఏకంగా మూడు కీలకమైన వికెట్లు తీసేసరికి కొత్త రూల్స్ని తెరపైకి తీసుకొచ్చి పాత రూల్స్ను తుంగలో తొక్కుతుంది. అయితే ఈ క్రమంలో భారత జట్టుకు సపోర్ట్గా కొంతమంది మాట్లాడుతూ ఇంగ్లాండ్ జట్టు మాజీ ఆటగాళ్లే చాలా షాకింగ్ కామెంట్స్ చేశారు. అంతేకాకుండా కొంతమంది ప్రపంచ దిగ్గజాలు కూడా భారత్ తరఫు నిలిచారు. దీనిలో షోయబ్ అఖ్తర్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, కంకషన్ సబ్స్టిట్యూట్ అనేది ఒక ఆటగాడు గాయపడితే ఇంకొక ఆటగాడు బరిలోకి దిగుతాడు. బ్యా బ్యాటింగ్ కానీ బౌలింగ్ కానీ ఏదో ఒకటి చెయ్యాలి. హర్షిత్ రాణా నాకు తెలిసి బౌలింగే చేశాడు. అయినా కూడా ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళకి ఎందుకు ఇంత పౌరుషం వచ్చిందో అర్థం కావడం లేదు. మరీ ముఖ్యంగా చెప్పాలి అంటే కంకషన్ సబ్స్టిట్యూట్కి సంబంధించి అక్కడ నిజంగా వాళ్ళకి ఏదైనా అభ్యంతరం ఉంటే వెళ్ళి అంపైర్తో మాట్లాడాలి. లేదంటే వాళ్ళు నేరుగా వెళ్ళి అదే సమయంలో ప్రశ్నించి ఉండుంటే సరిపోయి ఉండేది. అది కాస్త ఇప్పుడు పెద్ద న్యూస్ కూడా అయి ఉండేది. అదంతా కాకుండా మ్యాచ్ గెలిచిన తర్వాత భారత జట్టు పైన ఇలాగా మాట్లాడడం కరెక్ట్ కాదు అంటూ వ్యాఖ్యానించాడు. ఇక ఆ తర్వాత హర్షిత్ రాణా గురించి సెహ్వాగ్ మాట్లాడుతూ ఏమన్నాడంటే, అసలు కంకషన్ సబ్స్టిట్యూట్ కి సంబంధించిన పూర్తి ఎలిజిబిలిటీ అంతా కూడా అక్కడున్న ఎంపైర్ చూస్తాడు. ఒకవేళ గనక ఎంపైర్ గనక ఒప్పుకోకపోతే ఇరు జట్ల కెప్టెన్లో ఎవరూ దానికి అడ్డుపడటానికి వీల్లేదు. అయితే ఇక్కడ కంకషన్ సబ్స్టిట్యూట్ కి సంబంధించి వాళ్ళు సరైన నిర్ణయమే తీసుకున్నారు. స్టాండ్ బై ప్లేయర్లని ఎందుకు పెడతారు తుది జట్టులో కానీ లేకపోతే స్క్వాడ్లో కానీ? ఇలాంటి అవసరాల కోసమే కదా. ఇంగ్లాండ్ జట్టుకు దీనిలో ఏం తప్పుందో తెలియటం లేదు అంటూ పేర్కొన్నాడు. ఇక సచిన్ తెండూల్కర్ వ్యాఖ్యానిస్తూ ఇలాంటి ఇలాంటి వాటిపైన మ్యాచ్ అనంతరం ఓడిపోయిన బాధతో ఫ్రస్ట్రేషన్తో గనక కామెంట్స్ చేస్తే అది జట్టుకి సంబంధించి అంత గొప్పగా ఉండదు. హర్షిత్ రాణా ఆటను చాలా అద్భుతంగా యాక్సెప్ట్ చేయాలి. ఎందుకంటే ఏ జట్టు ఆటగాళ్ళైనా సరే మొదటగా మనం ఆటని ఇష్టపడతాం, ఆ తర్వాతే జట్టు, టీమ్స్, ఆటగాళ్ళు, కెప్టెన్సీ ఇన్ని వస్తాయి. అయితే హర్షిత్ రాణా ఆటను చూసి ఎంతో మంది భారత జట్టుకు సంబంధించిన వాళ్ళు కానీ భారతదేశానికి సంబంధించిన వాళ్ళు కానీ గొప్పగా కామెంట్స్ చేశారు. అలాంటప్పుడు ఇంగ్లాండ్ జట్టు ఆటగాళ్ళు ఎందుకు ఈ రకంగా లేని రూల్స్ని తెరపైకి తీసుకొస్తున్నారు అనేది అక్కడ అప్రస్తుతం అంటూ చాలా హుందాగా ప్రవర్తించాడు సచిన్.